ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి దరఖాస్తుల పరిశీలనలో జాప్యానికి తావు లేకుండా వెంట వెంటనే అర్జీలను పరిష్కరించాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి ఆదేశించారు. మంగళవారం ఆయన సాలూర తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. రెవెన్యూ రికార్డులను పరిశీలించారు. బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో కలిసి మండలంలో భూభారతి అమలు తీరుపై సమీక్ష నిర్వహించారు. భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల్లో ఆయా మాడ్యూల్స్ ఎన్ని అర్జీలు పరిష్కరించారు, ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి, ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, క్షేత్రస్థాయి పరిశీలన ప్రక్రియ పూర్తయిందా తదితర వివరాలను తహసీల్దార్ వైవి శశిధర్ ను అడిగి తెలుసుకున్నారు. నిర్ణీత గడువులోపు అన్ని దరఖాస్తులు పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు. దరఖాస్తులు తిరస్కరణ అయితే అందుకు గల కారణాలు స్పష్టంగా పేర్కొనాలని సూచించారు.
Land, sir. Most, I mean buildings, sir, P S C S, sir, this and that.
Properties.
Yes, sir.
Three.
Uh, three is uh, endowment and waqf.
Okay, four.
Four is ceiling. See, no, sir. Four is for uh, and then there is uh, uh, form one D for ceiling, sir.
Ceiling unassigned or assigned also.
అవసరం ఉందా?
తాగే నీళ్ళ కోసం కాకుండా ఎన్ని మోటార్లని గ్రామ పంచాయతీ మేనేజ్ చేస్తుంది?
సార్, ఒక్కదానికి మీరు అక్కడ ప్రెజర్ ట్యాంక్ ఉంటుంది కదా సార్.
రాక ఎన్నిసార్లు అయినా ఇంటికెళ్ళి.
సొంత సొంత దానికైనా ట్యాప్ లేదు, నీళ్లు వృధానే అవుతున్నాయి. ప్లస్ నా ప్రైవేట్గా తీసుకున్న దానికి కూడా ట్యాప్ ట్యాప్ లేదు, నీళ్ళు అయితే వృధా అవుతున్నాయి సార్.